హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన కిచెన్లో చల్ల చల్లగా మంచి రుచికరమైన సమ్మర్ స్పెషల్ డిజర్ట్ని చూపించబోతున్నాను. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ టేస్టీ డిజర్ట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టారంటే చాలా బాగుంటుంది. లేదా మీరు ఎండలో బయటికి వెళ్ళొచ్చినా చల్ల చల్లగా ఒక కప్పు తింటే చాలు, ఒంట్లోని వేడి, అలసట, నీరసం అన్నీ ఇట్టే పోతాయి. అలాగే ఇన్స్టెంట్గా ఎనర్జీ కూడా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు నీట్గా ఇలా నీళ్ళని పోసి కడిగి తీసుకోవాలండి. ఇలా కడగడం వలన దీనిపైన ఏదైనా దుమ్ము లాంటివి ఉన్నా సరే ఇలా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఇందులో తగినన్ని నీళ్ళని వేసుకొని ఒక రెండు గంటల వరకు నానబెట్టుకోవాలి. చూడండి, రెండు గంటల తర్వాత సగ్గుబియ్యం ఎంత చక్కగా నానిపోయాయో అది కూడా నేను ఇక్కడ మీకు చూపిస్తానండి. ఇలా మనము సగ్గుబియ్యాన్ని తీసి ప్రెస్ చేసినప్పుడు ఇలా పిండి పిండిగా అయిపోవాలన్నమాట. ఇలా చక్కగా నానిపోయినట్లయితే మనకు తొందరగా ఉడికిపోతాయి. ఇలా నానపెట్టుకున్న ఈ సగ్గుబియ్యంలో నుంచి నీళ్ళని తీసేసి రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి రెండు కప్పుల పాలని తీసుకోండి. అంటే హాఫ్ లీటర్ పాలన్నమాట. ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలల్లో ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాము. ఈలోపు మనము వేరొక బౌల్ తీసుకొని ఇందులోకి రెండు టీ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పాలని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిక్స్ పాలల్లో చక్కగా కలిసిపోయేలా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా చక్కగా ఉండలేమి లేకుండా కలిపి రెడీగా పక్కన పెట్టుకోండి. ఈలోపు మనకు పాలల్లో పొంగు కూడా వచ్చేసాయి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం నానపెట్టి తీసుకున్న సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకుందాము. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకున్నట్లయితే సగ్గుబియ్యం మెత్తగా ఉడికిపోతాయండి. చూడండి, సగ్గుబియ్యం ట్రాన్స్పరెంట్ అయిపోయాయి. అలాగే చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. అది కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. ఇలా సగ్గుబియ్యాన్ని ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి పంచదారని యాడ్ చేసుకుందాము. మనం తీసుకున్న ఈ రెండు కప్పుల పాలకి అంటే హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్పు పంచదార అయితే స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ పంచదారని ఇలా కలుపుకుంటూ కరిగించుకుందాము. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిక్స్ని కూడా యాడ్ చేసుకుందాము. ఈ కస్టర్డ్ మిక్స్ యాడ్ చేసినప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని యాడ్ చేసుకోండి.
అలాగే కస్టర్డ్ మిక్స్ని వేసిన వెంటనే ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇందులో బబుల్స్ వస్తే సరిపోతుందండి. చూడండి, ఇలా లైట్గా బబుల్స్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన మూత పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు అలా పక్కన పెట్టేయండి. మీరు కావాలనుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండొచ్చండి. ఇలా ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసినట్లయితే ఇది కంప్లీట్గా చల్లారిపోతుంది. చూడండి, ఇలా కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇలా వేరొక బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసము వెనిలా ఎసెన్స్ని యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఎసెన్స్ లేకపోతే దీనికి బదులు ఇలైచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది, ఎక్కువ వేయొద్దండి. ఇప్పుడు ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుందాము. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు, అలాగే రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పు పలుకులు, నెక్స్ట్ సేమ్ క్వాంటిటీలో పిస్తా పలుకులు, నెక్స్ట్ వచ్చేసి కిస్మిస్ అండి. వీటిని కూడా సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. ఇప్పుడు కర్బూజా గింజలండి, వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇందులోకి. దీన్ని కూడా సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ నేను ఇందులోకి టూటీ ఫ్రూటీని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవే కాదండి, ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ని వేసిన తర్వాత ఇంకొకసారి ఇవన్నీ బాగా కలిసిపోయేలా చక్కగా కలిపేసుకోండి. చూడండి, ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ రెసిపీ మనకు ఇలా కొంచెం థిక్గా ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని రెండు గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాము. రెండు గంటల తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి చూపిస్తున్నాను. ఇది చల్లారేసరికి ఇంకాస్త గట్టి పడుతుందండి. ఇప్పుడు మనము దీన్ని చిన్న చిన్న బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నేనైతే ఈరోజు పిల్లలకి ఇఫ్తార్ కోసం ఈ రెసిపీని చేశానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే చాలా హెల్దీ కూడా. ఇలా బౌల్స్లోకి తీసుకున్న తర్వాత పైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని మధ్యలో చెర్రీ ఫ్రూట్ని పెడుతున్నానండి. మీకు నచ్చినట్టుగా గార్నిష్ చేసుకోవచ్చు. అంతేనండి, చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.